Deputy C M Pawan Kalyan గారు, రేణుదేశాయ్ ఇద్దరు కలిసి బద్రి సినిమాలో నటించిన విషయం తెలిసిందే. ఆ సినిమా షూటింగ్ జరుగుతున్న సమయంలోనే వీరిద్దరు ప్రేమలో పడి సహజీవనం చేసి కొన్నేళ్ల తర్వాత పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. అయితే రీసెంట్గా ఓ ఇంటర్వ్యూలో బద్రి సినిమాకు ముందు జరిగిన విషయాలన్నీ చెప్పుకొచ్చింది రేణుదేశాయ్. రేణుదేశాయ్కి సినిమాల్లోకి రావాలని అసలు ఇష్టం ఉండేది కాదట. రేణుదేశాయ్ సినిమాల్లోకి రాకముందు ముంబైలో మోడలింగ్ చేసింది. మోడలింగ్ చేస్తున్న క్రమంలోనే తన ఫోటోలు మేనేజర్ల ద్వారా సర్క్యులేట్ అయ్యి పూరి జగన్నాథ్ వద్దకు చేరాయట. డైరెక్టర్ పూరి జగన్నాథ్ రేణుదేశాయ్ ఫోటోలను చూడగానే హీరోయిన్గా సెలెక్ట్ చేశారట. ఆయన ఫస్ట్ సినిమా ఓకే అవ్వడం, పవన్ కళ్యాణ్ గారు కూడా ఓకే చెప్పడంతో హీరోయిన్ని వెతుక్కుంటూ ముంబై వచ్చారు పూరి జగన్నాథ్. అప్పుడు రేణుదేశాయ్ కాంటాక్ట్ని సంపాదించి ఫోన్ చేయగా రేణుదేశాయ్ సినిమాకి నో చెప్పిందట. తనకు సినిమాల్లో నటించడం ఇష్టం లేదని చెప్పినా కూడా పూరి జగన్నాథ్ పట్టు వదలని విక్రమార్కుల్లా ఇండస్ట్రీలో ఉన్న చాలా మందితో చెప్పించారట. మంచి కథ, పెద్ద హీరో, పాపులర్ ఉన్న వ్యక్తి అని చెప్పగా రేణుదేశాయ్ పవన్ కళ్యాణ్ గారు ఎవరో నాకు తెలీదు అన్నారట. ఒకసారి నేను అతన్ని చూడాలని కూడా చెప్పిందట రేణుదేశాయ్. టాలీవుడ్లో చిరంజీవి, నాగార్జున, వెంకటేష్ పేర్లు మాత్రమే నాకు తెలుసు. ఈ పవన్ కళ్యాణ్ ఎవరో నాకు తెలియదు. ఎవరీ పవన్ కళ్యాణ్ అన్నారట రేణుదేశాయ్.
అప్పుడు చిరంజీవి గారి తమ్ముడు అని చెప్పారట.
తొలి ప్రేమ సినిమా సూపర్ హిట్ కావడంతో రేణుదేశాయ్ అప్పుడు పవన్ కళ్యాణ్ గారిని చూడాలి అని చెప్పారట. అలా రేణుదేశాయ్ని హైదరాబాద్కి తీసుకొచ్చి రామానాయుడు స్టూడియోలో పవన్ కళ్యాణ్ గారిని కల్పించారట. చిరంజీవి తమ్ముడు అనగానే పెద్ద రేంజ్ ఉంటుంది, హడావిడి ఎక్కువగా ఉంటుంది అనుకున్నారట రేణుదేశాయ్. కానీ పవన్ కళ్యాణ్ గారు సింపుల్గా అలా సోఫాలో కూర్చొని ఉన్నారట. చాలా సింపుల్గా ఉన్న పవన్ కళ్యాణ్ గారిని చూసి ఆశ్చర్యపోయిందట రేణుదేశాయ్. పవన్ కళ్యాణ్ గారిని సింపుల్గా అలా చూడగానే సినిమాకి ఓకే చెప్పిందట రేణుదేశాయ్. అదే సమయంలో పవన్ కళ్యాణ్ గారి నిజ జీవితంలో కూడా అడుగుపెట్టింది రేణుదేశాయ్.